ఈరోజు రాశి ఫలాలు నవంబర్ మూడు. కర్కాటకం రాశి. హే కర్కాటక రాశి ధారకులారా, ఈరోజు మీకోసం ఒక సూపర్ హెల్తీ డెడికేటెడ్ హోరాస్కోప్ తీసుకొచ్చాను. అయితే దేనిని ఆడ మిస్ అవ్వకండి. ప్రేమలో చాలా చక్కగా ఊపిరితిత్తులు పోతున్నాయి. మిత్రులు, కుటుంబ సభ్యులతో మీ బంధాలు మరింత గాఢంగా మారతాయి. పెద్ద పెద్ద మాటలు వద్దు, చిన్న చిన్న ప్రేమ ప్రసంగాలు చేయండి, అది పెద్దగా పనిచేస్తుంది. వృత్తి విషయానికి వస్తే ఈరోజు మీరు ఏదైనా క్రియేటివ్ ఐడియా వచ్చేస్తుందని చెప్పకనే చెప్పాలి. బిజినెస్ చేస్తే మంచి డీల్ సొంతం చేసుకోవచ్చు. ఎగరేస్తున్న లక్ష్యాల వైపు మరింత పటిష్టంగా కదులండి. ఆరోగ్యం విషయానికి వస్తే చిన్న పాదాల నొప్పులు లేదా తలనొప్పులు అసౌకర్యంగా అనిపించవచ్చు. పచ్చదనం ఎక్కువగా తీసుకోండి, నీళ్లు బాగా తాగండి. మైండ్ ఎంగేజ్మెంట్ కోసం మెడిటేషన్ చేసి చూడండి. ముగింపు మాట: జీవితంలో సవాళ్లు వచ్చేమాటికి సహజమే. వాటిని డేంజర్గా కాకుండా ఛాలెంజ్గా తీసుకుని ముందుకు వెళ్ళండి. మీ చేతిలో పూర్తి కంట్రోల్ ఉంది. ఇదే పెద్ద గెలుపు. ఈరోజు మీరు పూజించాల్సిన దేవుడు శ్రీ విష్ణువు. శుభరంగు బాహు లేత ఆకుపచ్చ. శుభ సంఖ్య ఆరు. ఈరోజు మీకు జరిగే అవకాశం కొత్తగా కలిసే వ్యక్తితో మంచి సంబంధం ఏర్పడే అవకాశం. చాలా బాగుంటుంది కదా. మరి ఈ హోరాస్కోప్ మీకు నచ్చితే లైక్ చేయడం గమ్మత్తుగా మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం.